సిరిశెట్టి మల్లేష్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు మా పోరాటం ఆగదు. రామగుండం ఎమ్మెల్యే అభివృద్ధి పేరుతో అనాలోచిత కూల్చివేతలు మానుకోవాలి. బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి హితవు పలికారు. ఇటీవల గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో అక్రమంగా సిరిశెట్టి మల్లేష్ షాప్ బిల్డింగ్ ను కూల్చివేయగా ఆ కుటుంబం గత ఐదారు రోజులుగా టెంట్ వేడుకొని సత్యాగ్రహ దీక్ష చేసుకున్నారు. కాగా గురువారం ఆ దీక్ష శిబిరాన్ని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి సందర్శించి ఆ కుటుంబానికి అండగా నిలిచారు. ఆకుల మల్లేష్ లలిత చేస్తున్న న్యాయ పోరాటానికి మద్దతు నీస్తూ దీక్షలో కూర్చున్నారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడారు. రామగుండం ఎమ్మెల్యే మల్లేష్ కుటుంబానికి ఆధారమైన షాపును కూల్చివేసి వారిని రోడ్డు మీదకి తీసుకొచ్చారని తీవ్రంగా విమర్శించారు. అభివృద్ధి అంటే నిర్మాణాలు జరగాలి, కానీ కూల్చివేతల ఎజెండాగా పెట్టుకుని ప్రజల్ని ఇబ్బందులకు గురి చేయడం కాదని అన్నారు. రామగుండం ప్రజల పరిస్థితి కనకపు సింహాసనం మీద శునకాన్ని కూర్చోబెట్టినట్లుగా మారిందని వ్యాఖ్యానించారు. ప్రజలు ఓట్లు వేసి గెలిపించిన వారిని రకరకాలుగా వేధిస్తూ శునకానందం పొందుతున్నారని మండిపడ్డారు. రామగుండంలో ప్రజలంతా భయభ్రాంతులకు గురయ్యేలా వారి పరిపాలన సాగుతుందని ఆరోపించారు.
క్రిందట సిరిశెట్టి మల్లేష్ అన్న జీవన ఆధారమైన షాపుని కూల్చేసి ఆ కుటుంబాన్ని నరి నడి రోడ్డు మీద పడేసినటువంటి కాంగ్రెస్ పార్టీ రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్. ఇవాళ దేశంలో రాష్ట్రంలో నిర్మాణాలు జరిగితే అభివృద్ధి, కానీ ఇవాళ ఎమ్మెల్యే ఇక్కడ గెలిచినప్పటి నుండి మొత్తం కూల్చివేతల పర్వం. ఈ రెండేళ్లలో ఈ ప్రాంతంలో అనేక కూల్చివేతలతోటి కుటుంబాలని రోడ్డు మీదేసి ఇవాళ అదే అభివృద్ధి అని చెప్పి ఇవాళ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి మాత్రం ఇవాళ అర్థమైంది ఏంటంటే ప్రజలందరూ కూడా ఇవాళ కనకపు సింహాసనం మీద శునకాన్ని కూర్చోబెడితే ఏ రకంగా దాని బుద్ధి చూపెడుతుందో.